పట్టభద్రుల ఓటర్ మహాశయులకు నా యొక్క విజ్ఞప్తి, మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు చేస్తున్నాను. మిత్రులారా, పట్టభద్రులంటే ఈరోజు దేశాన్ని, భావి తరాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి ఔన్నత్యము వాటి ఉన్నటువంటి నాలెడ్జ్ ఉన్నటువంటి మీరు ఓటర్స్ మీరు. కాబట్టి మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నిరుద్యోగులకు కానీ పట్టభద్రులకు కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అసలు పాపాన కూడా మేము వాళ్లకు ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పడం లేదు. నిరుద్యోగులను చేసి, నిర్వీర్యం చేసి యువకులను అది పరమ నీచంగా వ్యక్తంగా వ్యక్తపరుస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే, ఇది విషయం కాకుండా గతంలో ఉన్నట్టు బిఎస్ బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు కూడా ఆ పార్టీ కూడా మనకు జీవన భృతి ఇస్తా అని చెప్పింది. నిరుద్యోగులకు జీవన భృతి ఇస్తా అన్నది, ఉద్యోగాలు కల్పిస్తా అన్నది. కానీ ఇంతవరకు కూడా ఎలాంటి కూడా కల్పించలేక ఆ ప్రభుత్వం కాస్త కుప్పకూల్చారు. మనమందరం కలిసి, మీరు కూడా దాంట్లో ముఖ్యమైన భాగస్వాములే. కానీ ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులు దేశం కోసం, ధర్మం కోసం, భావితరాల భవిష్యత్తు కోసం కంపల్సరిగా తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించాల్సిన అవసరం ఉన్నది. దేశం మొత్తం, ప్రపంచం మొత్తం మన ధర్మం, దేశం, ధర్మము, దేశము సనాతన ధర్మం వైపు పరుగుతున్న సమయంలో పట్టభద్రులు కనుక ఈ ఓట్లు వేసి ఖచ్చితంగా మన యొక్క ఎమ్మెల్సీ అభ్యర్థిని, పట్టభద్రులైనటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తు ఓట్లు వేసి ఖచ్చితంగా మనం గెలిపించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి ఈ యొక్క మంచి సదావకాశాన్ని వినియోగించుకొని పట్టభద్రులు మీరంతా జ్ఞానవంతులు, నిరుద్యోగులు నిరుద్యోగులు ఉండిపోతున్నారు. కాబట్టి మీరంతా దయచేసి కమలం పువ్వుకు ఓటు వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఏంటంటే పట్టభద్రులతో సహా టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా ఈరోజు జరుగుతున్నాయి. కానీ ఉపాధ్యాయులు, టీచర్సు అంటే సమాజానికి, భావి తరాలకు మంచి మంచి మేధావులను అందించేటువంటి మీరు గురువులు, మీరు గురువు లాంటి వ్యక్తులు. ఈరోజు మన దేశాన్ని పరిపాలించిన తర్వాత మెకాలే విద్యా విధానం ప్రవేశపెట్టడం కారణంగా మన యొక్క యువ యువత, మన యొక్క ప్రజలందరూ విదేశాల మత్తుల్లో పడి ఈ దేశాన్ని విస్మరించే దౌర్భాగ్య స్థితి ఏర్పడింది. అందుకు అనుగుణంగానే ఇటీవలే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నూతన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టింది జరిగింది. నూతన విద్యా విధానం ద్వారా ఈరోజు ఈ దేశాన్ని, మన దేశాన్ని రక్షించుకునే స్థితిలో మన దేశాన్ని సంస్కారాన్ని, మన దేశం యొక్క సంస్కృతి సంస్కారాన్ని, విద్యా విధానాలని ప్రవేశపెట్టి మన యొక్క తక్షశిల నలంద విశ్వవిద్యాలయాలను కూడా పునర్వైభవ స్థితికి తీసుకొచ్చి పునఃప్రారంభం చేయాలన్న ఆలోచనతో ఈరోజు నూతన విద్యా విధానం ప్రవేశపెడుతుంది. కాబట్టి మీరందరూ ఉపాధ్యాయులు, ఈరోజు మీరు మంచి మంచి మేధావులను తయారు చేసేటువంటి గురువు గురు గురువత్తర బాధ్యత ఉన్నటువంటి మీరు ఒక్కసారి ఆలోచించి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులనే గెలిపించి భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి పట్ట టీచర్స్ ఎమ్మెల్సీ కూడా గెలిపించవలసిందిగా నా నా తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు ఇందలవాయి కిషన్, బీజేపీ సీనియర్ నాయకుడిని, స్వయం సేవకుడిని.